మీకో కథ చెప్తాను వినండి. మనం పుట్టినప్పట్నుంచే అన్వేషణ మొదలుపెడతాం. మనం కనిపెట్టేది ఎంత చిన్నదైనా సరే అది మన సాంకేతిక ప్రగతికి దోహదం చేస్తుంది. మనమిప్పుడు ఉపయోగిస్తున్న సాంకేతికతలన్నీ మన ముందు తరాలు అసంఖ్యాకంగా చేసిన ఆవిష్కరణల వారసత్వమే. మనకన్నా పాతది, పెద్దది అయిన ఆ సాంకేతికత ఒక భారీ నిర్మాణం. కొత్త ఆవిష్కరణలు చేస్తూ కొత్త సాంకేతికతలను రూపొందించే కొద్దీ అది మానవతను దగ్గర చేస్తుంది. నక్షత్రాలకేసి చూస్తున్నప్పుడు ఈ విశ్వంలో మన స్థానమేమిటి అని ఆశ్చర్యపోతాం. నిజానికి అవి చాలా గంభీరమైన ప్రశ్నలు. ఈ గ్రహం మీద మనం ఎందుకున్నాం? వాస్తవంగా ఈ విశ్వం ఎంత పెద్దది? అసలది ఎలా వచ్చింది? మనకి తెలియదు. కాని ప్రతి ఆవిష్కరణతో మన అవగాహన పెరుగుతోంది. ప్రతి గ్యాలక్సీలో కోట్లాది నక్షత్రాలు ఉండే కోట్ల కోట్ల గ్యాలక్సీలు ఉన్న విశ్వంలో ఉన్నామని మనకిప్పుడు తెలుసు. కాంతి ఎప్పుడూ ఒకే వేగంతో పయనిస్తుంది. మన ముఖానికి వెచ్చదనం ఇస్తున్న సూర్యకాంతి ఎనిమిది నిమిషాల క్రితం బయల్దేరింది. సూర్యకాంతి మనని చేరడానికి అంతసేపు పడుతుంది. తారల విషయంలో అద్భుతాలకు అంతులేదు. విశ్వాంతరాళంలో ఎన్నో ఏళ్ల క్రిందట తన ప్రయాణం ప్రారంభించిన తారల కాంతిని ఈ క్షణంలో మనం చూస్తున్నాం. అంతరిక్షంలో కనపడే ప్రతి ఒక్కటీ గతాన్ని చూపే కిటికీ. ఒక సంఘటన ఎప్పుడు జరిగింది తెలియాలంటే మనని చేరడానికి కాంతి ఎంత దూరం ప్రయాణం చేసిందో తెలుసుకోవాలి. నక్షత్రం ఎంత దూరంలో ఉంటే గతంలోకి అంత వెనక్కి చూస్తున్నామన్నమాట. తారలను పరిశీలిస్తూ మన చరిత్రను పరికిస్తున్నాం. కాలం దూరాలను దాటి వస్తున్న ప్రాచీన కాంతి నుంచి నేర్చుకుంటున్నాం. విశ్వకొలమానం ప్రకారం కాంతి మనం అనుకునేదానికన్నా మెల్లగా కదులుతుంది. ఒక్క పాలపుంతను దాటడానికే లక్ష సంవత్సరాలు పడుతుంది. పాలపుంత ఆమ్స్టర్డామ్ నగరమంత ఉందనుకోండి. అప్పుడు మన సౌరవ్యవస్థ అంతా కలిపి ఒక స్కూల్ ఆవరణలో పడున్న ఒక చిన్న గోళీ అంత ఉంటుంది.
విశ్వం పరిమాణం మన ఊహకందదు. అది కోట్ల కొద్దీ గ్యాలక్సీలతో నిండి ఉంది. ప్రతి గ్యాలక్సీ కోట్ల కొద్దీ తారలు, గ్రహాలు కలిగి ఉంటుంది. చూడగలిగే విశ్వం మన భూమి అంత ఉంటే మన గెలాక్సీ అణువు కన్నా చిన్నదిగా ఉంటుంది. కాని నమ్మలేనంత పెద్దది. పాలపుంత హృదయ కుహరంలో బ్రహ్మరహస్యం దాగి ఉంది. తారలు ఏదో ఖాళీజాగా చుట్టూ తిరుగుతున్నట్టు కనిపిస్తాయి. అన్ని గ్యాలక్సీల్లోలాగే దీని మధ్యలో కూడా ప్రాచీనమైన రహస్యం ఏదో ఉంది. స్థలకాలాలలో ఒక రంధ్రం కృష్ణబిలం. కృష్ణబిలం గురుత్వాకర్షణ, కాంతి కూడా తప్పించుకోలేనంత శక్తివంతమని మీకు తెలుసా? కృష్ణబిలం అంచుల్లో కాలం ఆగిపోతుంది. కృష్ణబిలం అపార గురుత్వాకర్షణ వల్ల కాలం నెమ్మదిస్తుంది. అక్కడ నుంచి భవిష్యత్తు వేగంగా పరుగులు పెట్టడం కనిపిస్తుంది. కృష్ణబిలం అంచుల వద్ద కాలం స్తంభిస్తుంది. అక్కడి నుంచి విశ్వం కాలాతీతమైన ఒకే కదలికగా కనిపిస్తుంది. కాని మీ టైంలో ఏ తేడా కనబడదు. కృష్ణబిలం ఫోటో తీసినప్పుడు దాని చుట్టూ ఉన్న పదార్థాలే కనపడ్డాయి. ఈ ఫోటోలోని కృష్ణబిలం భూమి నుండి ఐదున్నర కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. మరో సంగతి, ఆ కాంతి డైనోసార్లు అంతరించిపోవడానికి కారణమైన తోకచుక్క భూమిని ఢీకొట్టినప్పుడు ప్రయాణం ప్రారంభించింది. అపారమైన ద్రవ్యరాశి ఉండే అతి భారీ కృష్ణబిలాలు తమ గురుత్వాకర్షణ వల్ల గెలాక్సీల గుండెకాయ వంటివి. సౌరవ్యవస్థ మధ్య మన సూర్యుడిలాగే అవి తారలను వాటి కక్షల్లో నిలుపుతాయి. ద్రవ్యరాశి కాలాన్నే కాదు, అంతరిక్షాన్ని కూడా వంచుతుంది. అదే మనం నేలపై నిలవడానికి కారణమైన గురుత్వాకర్షణగా వ్యక్తమవుతుంది. మీకేమైనా తెలుస్తోందా? స్థలకాలాల వంపులో ఇక్కడో కదలిక కనిపిస్తోంది. భూమిలాంటి ద్రవ్యరాశి స్థలకాలాలను వంచుతుంది. స్థలకాలాల వంపు వల్లే మనం నేలను వదిలిపోలేం. దానివల్లే మనం భూమితో పాటు కదులుతున్నాం. స్థలకాలాలు రెండూ ఒక్కటే, వాటిని విడదీయలేం.
మన వాస్తవ జీవన పునాదిగా ఉండే స్థలకాలాలు వంగుతూ ఊగుతూ ఉంటాయి. అలాంటి వైకల్యాలు అప్పటికప్పుడు ఏర్పడేవి కావు. చిన్న కృష్ణబిలాలు ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతూ చివరికి ఢీకొన్నప్పుడు విశ్వంలోని మొత్తం కాంతికి పదుల రెట్ల మొత్తంలో శక్తి విడుదలవుతుంది. అపారమైన ఆ శక్తి స్థలకాలాలలో అలలు పుట్టిస్తుంది. విశ్వంలో అలా ప్రతి నిమిషం అనేక మార్లు జరుగుతూనే ఉంటుంది. విశ్వంలోని స్థలకాలాలను ఆ అలలు గురుత్వాకర్షణ తరంగాలతో నింపేస్తాయి. వందేళ్ల క్రితమే ఐన్స్టీన్ తన సాపేక్ష సిద్ధాంతం ద్వారా గురుత్వాకర్షణ తరంగాలు ఉంటాయని, అవి కనుగొన సాధ్యం కానంత చిన్నవిగా ఉంటాయని కూడా చెప్పాడు. వందేళ్ల తరువాత అసాధ్యం అనుకున్నది సాధ్యమైంది. లైగో ఇంటర్ఫెరోమీటర్ రెండు వేల పదిహేనులో మొదటిసారి గురుత్వాకర్షణ తరంగాలను గుర్తించింది. స్థలకాలాలలో అలలను కొలవగలగడం కొత్తగా అబ్బిన సామర్థ్యం. అదొక మైలురాయి. ఆ తరంగాల ఆవిష్కరణ ఖగోళ విజ్ఞానంలో గురుత్వాకర్షణ తరంగాల యుగం అనే కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. అధ్యయనం చేసే కొద్దీ విశ్వంలోని అజ్ఞాత మూలకాల గురించి ఎన్నో తెలుసుకోవచ్చు. తనలోని నిగూఢమైన అంశాల గురించి సంకేతాలను ఇచ్చే కృష్ణబిలాలతో సహా. హఠాత్తుగా వినికిడి శక్తి పొందిన చెవిటివాడిలా మనమిప్పుడు ఈ కొత్త జ్ఞానేంద్రియంతో గతం తాలూకు ప్రతిధ్వనులు వినవచ్చు. అడ్డుగా ఉన్న పదార్థాల్ని లెక్కచేయకుండా గురుత్వాకర్షణ తరంగాలు స్థలకాలాలలో ప్రయాణం చేస్తూ భూమికి చేరుకుంటాయి. ఇక్కడ మీరు చూస్తున్నవి ఆల్బర్ట్ ఐన్స్టీన్ పేరు పెట్టిన ఐన్స్టీన్ టెలిస్కోపు నమూనా చిత్రాలు. బహుశా యూరప్లో నిర్మించబోయే ఈ టెలిస్కోపు రెండు వేల ముప్పై ఐదుకి సిద్ధమవుతుంది. ఈ డిజైన్ వల్ల గురుత్వాకర్షణ తరంగాలు దూరంలో తెచ్చే స్వల్పమైన మార్పులను కొలవవచ్చు. అవి అణువు కన్నా లక్షల రెట్లు సూక్ష్మమైనవైనా సరే. ఐన్స్టీన్ టెలిస్కోప్ సాయంతో భారీ స్థాయిలో గురుత్వాకర్షణ తరంగాలను పట్టుకోవడం ద్వారా మునుపు ఎన్నడూ లేనంతగా గతంలోకి చొచ్చుకుపోవచ్చు.
ఈ టెలిస్కోపు తారలు ఏర్పడడానికి ముందు జరిగిన సంఘటనలు, అంటే గెలాక్సీలు ఎలా పుట్టాయి, స్థలకాలాల వ్యవహార శైలి ఏమిటి వంటివి తెలుసుకునే వీలు కల్పిస్తుంది. కొత్త ఆవిష్కరణ ముంగిట ఉన్నాం. ఇది ఎంతో ఉత్కంఠభరితంగా ఉంది. మనకు అగుపించని నిగూఢ శక్తులు ఉన్నాయి. విశ్వంలో అగుపించని ఈ భాగమే మనను ఇంతలా కట్టిపడేస్తోంది. విశ్వంలో ఇంకా నిగూఢంగా మిగిలి ఉన్న తొంభై ఐదు శాతం రహస్యాలను బయటపెట్టే సమయం వచ్చింది. ఆప్టికల్ టెలిస్కోపుల సహాయంతో భూమినే పెద్ద కన్నుగా మార్చివేశాం. ఇప్పుడు ఐన్స్టీన్ టెలిస్కోప్ ద్వారా భూమికి స్థలకాలాల అలల శబ్దాన్ని గ్రహించే చెవులు ఇస్తున్నాం. సమాచార మార్పిడితో విశ్వాన్ని పరిశీలించే శక్తిని, వినే శక్తిని ఇచ్చే విస్తృతమైన వ్యవస్థలకు అనుసంధానమైన కొత్త జ్ఞానేంద్రియాలు అమరాయి. మన సాంకేతికతే కాదు, మనం కూడా తారలలో తయారైన మూలకాలతోనే రూపొందాము. స్వీయ అనుభవం పొందుతున్న విశ్వమే మనం.